మేడం, మా- మాకు తెలిసినంత విషయంలో అయితే ఆ రోజు ఆ అమ్మాయి సూసైడ్ చేసుకుంది.
ఉమ్, ఉమ్,
సూసైడ్ చేసుకుంటాక ఏం- ద- అందరూ మేనేజ్మెంట్ పోలీస్కి ఇన్ఫార్మ్ చేసింది.
ఉమ్,
In presence of police everything was taken care.
Um,
And later this Nepalese people, అంటే నేపాల్ నుంచి వచ్చిన పిల్లలు, వాళ్ళు రోడ్డు మీదకి వచ్చారు.
ఉమ్,
రోడ్డు మీదకి వచ్చి అడిగారు, మాకు ఇది కావాలి, ఎందుకు ఇలాగ అయింది, ఏంటయిందంటే, entire team of management, everybody from the school, K I T University వచ్చారు.
ఉమ్, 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 ఉమ్,
వాళ్ళకి అర్థం చేయించినందుకు చాలా ప్రయత్నించారు.
ఉమ్,
ఈవెన్ అర్థం చేయించి in presence of police ఉంది వాళ్ళని స- పంపించారు.
ఉమ్,
ఆయన ఒక- వాళ్ళు వెళ్ళకపోతప్పుడు
ఉమ్. అసలు ఈ ప్రకృతి నా అమ్మాయి సూసైడ్ చేసుకోవడానికి గల రీజన్ ఏంటంటారు మీరు?
అది పర్సనల్ రీజన్స్ అవ్వచ్చు మేడం. అది యాక్చువల్గా not relates to any academics or anything relates to K I I T.
ఉమ్, Okay.
తన ఆ అబ్బాయి తన మధ్యన ఏముందో తెలీదు.
ఉమ్,
అది ఇంకా పైకి రాలేదు.
ఉమ్.
The police investigate.